ప్రార్థన చాలా ప్రాముఖ్యము. నీ కుటుంబాన్ని కట్టేది ప్రార్థనే, నీ కుటుంబానికి వెలుగు ప్రార్థనే, నీ పిల్లలను కాపాడేది ప్రార్థనే, నీ కుటుంబానికి ప్రాకారం ప్రార్థనే, దుష్ట శక్తులను భయపెట్టేది ప్రార్థనే. ప్రార్థన వదిలిపెట్టి పని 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 అని పరుగులు తీస్తే చివరికి నీకు మిగిలేది సున్నా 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 సున్నా. నువ్వు సంపాదిస్తున్నావు అనుకుంటావు, నేను కోటలు కడుతున్నా అనుకుంటావు, వెనకకెళ్ళి చూస్తే సున్నా, జీరో ఉంటది. అప్పటి వరకు నీ వయసు తరుగుతుంది, తోళ్ళు ఎలాడుతుంటాయి, చర్మం ఉందియా ఇది వేలాడుతుంటది, మరణం వచ్చి ముందు నిలబడుతుంది, రా అంటది. అప్పుడు అనిపిస్తుంది నీకు ఆశ, ప్రార్థన చెయ్యాలికా, ఉపవాసాలు ఉండాలికా, దేవుని కొరకు ఏదో చేయాలని ఆశ అప్పుడు కలుగుతుంటది పొయ్యే ముందు. ఎంత దౌర్భాగ్యమో.